విద్యార్థి నాయకుడు, బీఆర్ఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చటారి దశరథ్ కారులో క్యాంపస్ లో తిరగడమే నేరమైంది. కేసీఆర్ గారి ఫోటో కారులో పెట్టుకుని తిరగడమే నేరమైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ రోజు క్యాంపస్ లో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుని క్యాంపస్ లో వెళుతున్న దశరథ్ మీద అక్రమంగా 363 అనే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ, దాంతో పాటు 361, 362 అంటే 2-3 ఎఫ్ఐఆర్లు ఒకే రోజు ఎలా చేస్తాడు? అసలు నేరమే చేయలేదు. కారులో క్యాంపస్ లో తిరగడం నేరం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కేసీఆర్ ఫోటో కారులో పెట్టుకోవద్దా, అభిమానాన్ని ప్రదర్శించొద్దా? కారులో పెట్టుకోవడమే తప్ప కారులో పెట్టుకుని తిరగడమే, కేసీఆర్ ఫోటో పెట్టుకుని తిరగడమే క్యాంపస్ లో నేరమా? అంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇల్లీగల్ గా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కాకుండా కార్లను సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అసలు ఇది ఎక్కడిది? అసలు న్యాయ వ్యవస్థ కూడా దీని మీద ఆలోచించాలి, జడ్జిలు కూడా ఆలోచించాలి. పోలీస్ డీజీపీ గారు, కొత్త డీజీపీ గారు వచ్చారు, మరి శివధర్ రెడ్డి గారు అంటే అక్రమంగా అరెస్ట్ ఎఫ్ఐఆర్లే కాకుండా అక్రమంగా ఈ ప్రాపర్టీ సీజ్ చేయడం కూడా చేస్తూ, కార్లను సీజ్ చేస్తూ ఇలా విద్యార్థి నాయకులను మీరు ఇబ్బందులు పెడితే దీని మీద మేము మాలిషియస్ ప్రాసిక్యూషన్ కేసు కూడా వేస్తాము. బీఆర్ఎస్ లీగల్ టీం దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ఈ రోజు దశరథ్ కి కారును రిలీజ్ చేపించి తన కారును రేపు హ్యాండ్ ఓవర్ చేయమని నాంపల్లి కోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇలా తప్పుడు కేసులు పెడితే మాత్రం పోలీసుల మీద యాక్షన్ తీసుకోవడం లీగల్ గా బీఆర్ఎస్ లీగల్ టీం తీసుకుంటుందని తెలియజేస్తుంది.